హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story పుష్పవల్లి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి అలా మృదుల ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళింది అనగానే కుర్చీలోంచి అమాంతం పైకి లేచి ఆత్మహత్య అని నిర్ఘాంతపోతాడు రాజేష్. అవునండి, లేకపోతే ఇంట్లో ఒక్క మాటైనా చెప్పా పెట్టకుండా చెరువు దగ్గరకు ఎందుకు వెళ్తుంది? పోనీ మామూలుగా వెళ్ళిందైతే మీతో మాట్లాడేదే కదా. మనసులో ఏదో చెప్పుకోలేని బాధ ఉండుంటుంది, అందుకే ఏమీ మాట్లాడకుండా తలదించుకెళ్ళిపోయింది అని గబగబా చెప్పేస్తుంది లక్ష్మి. మరి ఈ విషయం ఎంత ఆలస్యంగా చెప్తావేంటే, నీకేమైనా పిచ్చా? కొత్తగా పెళ్ళైన పిల్ల చచ్చిపోవడానికి వెళ్ళిందంటే నీ కాళ్ళు చేతులు వణికిపోవడం లేదా? నీ మాటలు విన్న తర్వాత నా గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకుంటుంది. ఎంత తాయితీగా ఉన్నావేంటే నువ్వు? ఒకసారి వెళ్ళి చూసొస్తానుండు అని గబుక్కున బయటికి అడుగేయబోతాడు రాజేష్. అమాంతం లక్ష్మి రాజేష్ చేయి పట్టుకుని వెనక్కి లాగుతూ, ఎక్కడికి ఓ ఎగేసుకెళ్ళిపోతున్నారు అంటుంది. ఎక్కడికేంటి, ఆ పిల్లను కాపాడ్డానికి. మీరేమీ కాపాడక్కర్లేదు, కానీ వెనక్కి రండి. అదేంటి లక్ష్మి, ఈరోజు చాలా కొత్తగా మాట్లాడుతున్నావు? పొరపాటున ఆ పిల్లకి ఏదైనా అయితే? మీరెక్కడ అవ్వనిచ్చారు, అవ్వకుండానే కాపాడేశారు కదా. వాళ్ళ ఆయన వెళ్ళాడు కదా, తను చూసుకుంటాడులేండి, మీరేమీ కంగారు పడిపోయి పరిగెత్తక్కర్లేదు. ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి? అంటే ఆ పిల్ల చచ్చిపోవాలని కోరుకుంటున్నావా ఏంటి? చాలే ఊరుకోండి, అలా ఎందుకు కోరుకుంటాను? నేనేమైనా సైకోలా కనిపిస్తున్నానా మీ కంటికి? మరి నువ్వు మాట్లాడేది అలాగే ఉంది. మీ ముఖం మీకు అంత అర్థం చేసుకుని బుర్రుంటే నాకు ఈ గొడవంతా ఎందుకు? మృదుల ఆ చెరువులో దూకితేనే కదా కమల బండారం మొత్తం బయటపడేది. ఓసిని ఎంకమ్మ, అత్తాకోడల మధ్య వచ్చిన చిన్న చిన్న గొడవలకి మృదుల చెరువులో దూకాలనుకుంటున్నావా? ఇందుకే అంటారేమో ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులని, ఆశ్చర్యంగా అంటాడు రాజేష్. మీరు మరీ అంత ఫీల్ అయిపోకండి. ఆ చెరువేమైనా పెద్ద సముద్రం అంత లోతుంటుందా? ఆ చెరువులో 3 అడుగులు మనిషి దూకినా ములగడు. ఈ మాత్రానికే కంగారు పడిపోతారేంటి? ఆ పిల్ల నిజంగానే దూకిందనుకోండి, అరవింద్ వెళ్ళి కాపాడుతాడులేండి. ఇంటికి వచ్చాక మృదుల ఎందుకు దూకిందో తెలుసుకుని అమ్మకి కాస్త గడ్డైనా పెడతాడు.
ఇన్నాళ్ళు అర్థం కాలేదు కానీ నీతో చాలా ప్రమాదం లక్ష్మి. నీకు నచ్చకపోతే వాళ్ళు చావు అంచుల వరకు వెళ్ళినా నీకేమీ బాధ ఉండదన్నమాట. నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని మళ్ళీ గుమ్మం బయటకు అడుగెయ్యబోతాడు. ఇంత చెప్పాక మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్ళను. అరుగు మీదే నిలబడి అరవింద్ మృదులను తీసుకువస్తున్నాడో లేదో చూస్తాను. అలా అన్నారు బాగుంది. ఆకలేస్తుంది, అన్నం పెట్టమన్నారుగా, మళ్ళీ బయటికెందుకు? నీ దెబ్బకి ఆకలి పోయిందిలే. నా వాటా కూడా నువ్వే తిను. ఈ వెటకారానికి ఏమీ లోటుండదు. భార్యకి ఏం వచ్చినా పట్టించుకోరు కానీ ఊళ్ళో ఎవరికి ఏ బాధ వచ్చినా ముందు మీరే బాధపడిపోతారు. వెళ్ళండి, వెళ్ళి ఆ మృదుల క్షేమంగా ఇంటికి రావాలని మనసులో దేవుణ్ణి ప్రార్థించుకోండి నిష్ఠూరంగా అంటుంది లక్ష్మి. ఏం చెయ్యాలో నాకు తెలుసు కానీ నువ్వు ముందు లోపలికి వెళ్ళు అని చెప్పి బయటకు వెళ్ళి రోడ్డు వైపు చూస్తూ, కొంతమంది ఆడవాళ్ళు ఇంత వింతగా ఎలా ఉంటారో, కడుపు నిండా ఇంత కుళ్ళు పెట్టుకుని ఏమీ ఎరగనట్లు కమలక్క అని ఎంత చక్కగా పల్లికిలిస్తూ మాట్లాడుతుందో. ఏమోలే, అందరూ అలానే ఉంటారేమో, వీళ్ళ తీరు మనకు అర్థం కాదు. దేవుడి దయవల్ల ఆ పిల్లకి ఏమీ జరగకుండా ఉంటే బాగుణ్ణు అని రాజేష్ గేటు దగ్గర నుంచుని రోడ్డు వైపే ఆత్రంగా చూస్తున్నాడు. చెరువు దగ్గర ఆ చెరువు ఊరికి కాస్త ఎడంగా ఉండి నిర్మానుష్యంగా ఉన్నట్లు అనిపిస్తుంది. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు పెరిగి చాలా ప్రశాంతంగా ఉంది ఆ చోటు. అక్కడే ఉన్న ఒక రావి చెట్టు మొదట్లో కూర్చుని ఆ చెరువు వైపే తీక్షణంగా చూస్తుంది మృదుల. ఆ చెరువు నీటిలో చిన్న చిన్న చేపలు ఈదడం వల్ల ఏర్పడిన తరంగాలను తదేకంగా చూస్తూ ఉండిపోయింది మృదుల. వల్లి, నువ్వొచ్చి చాలాసేపు అయిందా? గబుక్కున వల్లి భుజంపై వెనక నుంచి చేయి వేస్తుంది పద్మ. వల్లి ఒక్కసారే ఉలిక్కిపడి వెనక్కి చూస్తుంది. వచ్చావా తల్లి? ఎంతసేపని ఎదురు చూడాలి నీ గురించి? 6ంటికి వస్తానన్నావు, 6 దాటి అరగంట అయింది విసుగ్గా అంటుంది వల్లి. సారీ వల్లి అంటూనే వల్లి పక్కనే ఆ రావి చెట్టు వేర్లపై కూర్చుంటుంది పద్మ కూడా. సర్లే, నువ్వెప్పుడు ఇంతేగా. ఈరోజు కాలేజీలో నోట్స్ ఏం చెప్పారే? మ్యాథ్స్ చెప్పారు, ఫిజిక్స్ చెప్పారు, కెమిస్ట్రీ చెప్పారు, ఇంగ్లీష్ కూడా చెప్పేశారు అంటుంది గబగబా పద్మ. అన్ని నోట్స్లు ఇచ్చారా? కంగారు పడిపోతుంది వల్లి. మరి నీకు నచ్చినప్పుడల్లా కాలేజ్ మానేస్తే కుదురుతుందా? అడుగుతుంది పద్మ. లెసన్స్ ఇంకా కంప్లీట్ అవ్వకుండా నోట్స్ ఎలా చెప్పేస్తారే?
నా మీద అరుస్తావేంటి? రేపు కాలేజ్కి వస్తావు కదా, మన ప్రిన్సిపల్ సార్నే అడుగు. ఈ మాత్రానికే ప్రిన్సిపల్ దాకా ఎందుకులే. మరి నోట్స్ అన్నీ తీసుకొచ్చావా? జాలిగా అడుగుతుంది వల్లి. తెచ్చాను వల్లి, కానీ నోట్స్ కాదు. నువ్వేమీ భయపడిపోకు, నోట్స్ ఏమీ చెప్పలేదు, అన్నీ లెసన్సే చెప్పారు చిన్నగా నవ్వుతూ అంటుంది పద్మ. అవునా, బ్రతికించావే. ఒక్క నోట్స్ కూడా ఇవ్వలేదా? ఇవ్వలేదు. మరి ఆ బ్యాగ్ ఏంటి? దాన్నెందుకు మోసుకొచ్చావు? నీకోసం ఒకటి తీసుకొచ్చాను. నన్ను తిట్టకూడదు, కొట్టకూడదు, ముందే చెప్తున్నాను వల్లి అంటుంది కాస్త భయపడుతూ పద్మ. తిట్టకూడదు కొట్టకూడదునా? ఎందుకు తిడతాను? అనుమానంగా చూస్తుంది వల్లి. మళ్ళీ చెప్తున్నాను వల్లి, ఈ విషయానికి నాకు ఏ సంబంధం లేదు. బ్యాగ్లోంచి తీస్తున్నాను, నువ్వు నన్ను తిట్టకూడదని చెబుతున్నాను. ఎలహే, ముందు చెప్పు. చెప్పడం ఎందుకులే, నీ చేతికిస్తే నువ్వే చూస్తావుగా అంటుంది పద్మ. ఏంటి పద్మ అది అని వల్లి అనుమానంగా ఆ బ్యాగ్ వైపు చూస్తుండగా పద్మ తన చేతిని ఆ బ్యాగ్లో పెట్టి నెమ్మదిగా ఒక కాగితం బయటకు తీస్తుంది. అదేంటోనన్న కుతూహలం వల్లిలో ఎక్కువైపోయింది. ఇదిగో వల్లి అని ఆ కాగితాన్ని వల్లి చేతికి అందిస్తుంది పద్మ. ఏంటిది అని అనుమానంగా చూస్తూనే ఆ కాగితాన్ని చేతిలోకి తీసుకుని నెమ్మదిగా తెరచి చూస్తుంది వల్లి. చదివితే నీకే తెలుస్తుంది కదా అని పద్మ చెబుతుండగానే వల్లి చదవడం ప్రారంభించింది. వల్లి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎలా పుట్టిందో తెలీదు కానీ నీపై ప్రేమ పుట్టేసింది. ఒక్కరోజు నువ్వు కనపడకపోయినా నా హృదయం తట్టుకోలేకపోతుంది అని చదవడం ఆపి విస్మయంగా పద్మ వైపు చూస్తూ, ఏంటి పద్మ ఇది, ఎవరు రాశారు అంటుంది ఆశ్చర్యంగా. పూర్తిగా చదువు వల్లి, నన్నేమీ అడగద్దు సరేనా? కంగారు పడిపోతుంది పద్మ. నిన్ను అడగద్దన్నప్పుడు నువ్వెందుకు పట్టుకొచ్చావు? తప్పలేదు వల్లి, నా క్షేమం కోసం నేను పట్టుకురావాల్సి వచ్చింది. తలా తోక లేకుండా ఏం మాట్లాడుతున్నావు అంటూనే వల్లి తన చూపును మళ్ళీ ఉత్తరం వైపు తిప్పుతుంది. ఈరోజు నువ్వు కాలేజీకి ఎందుకు రాలేదో తెలుసుకోవాలనిపించింది. అందుకే మనసుని అదుపులో పెట్టలేక ఈ ఉత్తరం రాసి పద్మ చేత పంపిస్తున్నాను అని మళ్ళీ ఆపి కోపంగా పద్మ వైపు చూస్తుంది వల్లి.
నీకు దండం పెడతాను, అలా చూడకే తల్లి. చదివేదేదో తొందరగా చదివేసి ఆ ఉత్తరం కాస్త చింపి ఆ చెరువులో పడేయ్ అని దీనంగా అంటుంది పద్మ. ఇంకెప్పుడైనా నువ్వు కాలేజీ మానేయాలనుకుంటే ముందుగా నాకు తెలియచేస్తావనుకుంటున్నాను. ఆ రోజు నేను కూడా మానేస్తాను. నువ్వు లేని రోజు నాకు కాలేజీలో చాలా బోర్ కొడుతుంది వల్లి. ఇది అబద్ధమని మాత్రం అనుకోకు. నేను నిన్ను నిజంగా చాలా ప్రేమిస్తున్నాను. నువ్వు కూడా నా ప్రేమను అర్థం చేసుకుంటావనుకుంటున్నాను. వెంటనే కాకపోయినా ఎప్పటికో అప్పటికి నా ప్రేమను అంగీకరిస్తావని ఎదురు చూస్తున్నాను. ఇట్లు ఆదిత్య అని రాసి ఉంది ఆ ఉత్తరంలో. ఆ ప్రేమలేఖను చూస్తూనే వల్లి కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. పంటిని గట్టిగా బిగించి ఆ ఉత్తరాన్ని ముక్కలు ముక్కలుగా చింపేస్తూ, వీడికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందే? లవ్ లెటర్ పంపుతాడా సన్నాసి? లవ్ లెటర్ అయినా వాడికి బుద్ధి లేకపోతే ఈ ఉత్తరం తీసుకురావడానికి నీకు బుద్ధుండక్కర్లేదా అని ఆ ముక్కలన్నీ పద్మ ముఖాన్ని వేసి కొడుతుంది. నాకేమైనా సరదానా? నన్ను బ్లాక్మెయిల్ చేసి నాకిచ్చి పంపించాడు వెధవా అంటుంది పద్మ కూడా కోపంగా. బ్లాక్మెయిలా? ఏంటది? అంతుందా వాడికి? నేను మొన్న ఫైనల్ ఎగ్జామ్స్లో వాడి పేపర్లో కాపీ చేశాను కదా, అలా చూడకపోతే ఫెయిల్ అయిపోయేదాన్ని అనుకో. దాన్ని అలుసుగా తీసుకుని ఇప్పుడు నువ్వు గనుక ఈ లెటర్ను తీసుకువెళ్ళి వల్లీకి ఇవ్వకపోతే నువ్వు కాపీ చేసి పాస్ అయ్యావని ప్రిన్సిపల్ సార్తో చెప్పేస్తానన్నాడు అంటుంది పద్మ. చెబితే చెప్పనివి, ఏమవుతుంది అంటుంది వల్లి. ఏమవుతుందంటావేంటి? మా నాన్నగారు నన్ను కాలేజ్ చదివించడం మానేస్తానన్నారని మర్చిపోయావా? ఆ ఎగ్జామ్స్లో పాస్ అయితేనే కదా నన్ను కాలేజీకి పంపిస్తానన్నారు. అందుకే వాడంటే అసలు నచ్చకపోయినా వాడి పేపర్లో చూసి రాశాను. అమ్మ దొంగ వెదవా, వీడికి ఇన్ని చచ్చు తెలివితేటలున్నాయని నాకు ఇప్పటి వరకు తెలియదు. ఈ విషయం కానీ మా నాన్నగారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా? నిన్ను కాదు, ముందు నన్ను కాలేజీ మాన్పించేస్తారు. ఇంకెప్పుడు ఇటువంటి పిచ్చి పనులు చేయకు, కాస్త మందలిస్తుంది వల్లి. సారీ వల్లి, నాకు మాత్రం ఇష్టమా ఏంటి? ఆ ఉత్తరం చూడగానే నా గుండెలో ఒక్కసారిగా వణుకు పుట్టిందంటే నమ్ముతావా? కానీ వీడు మాటలు విని ఆ ప్రిన్సిపల్ నన్ను ఫెయిల్ చేసేస్తే మా నాన్న ఒక్కరోజు కూడా ఆగకుండా నన్ను కాలేజీ మాన్పించి పెళ్లి చేసి అత్తారింటికి పంపేస్తారు. ఆ భయంతోనే తెచ్చాను వల్లి.
సర్లే, ఇంకొకసారి ఎప్పుడైనా ఇస్తే అక్కడే దాన్ని చింపి పడేసి నాకు ఇచ్చేశానని చెప్పు అంటుంది. అయినా నాకెందుకు ఇస్తాడు, బయట పడిపోయాడు కాబట్టి కాలేజీలో కనిపిస్తే నీకే ఇస్తాడు అని తేలికగా చెప్పేసింది పద్మ. బాబోయ్ నాకా? వల్లి కళ్ళు మళ్ళీ భయంతో తెరుచుకున్నాయి. ప్రేమిస్తున్న నీకివ్వకుండా నాకెందుకు ఇస్తాడు వల్లి? అమ్మో, వీడి వల్ల నా చదువు ఆగిపోయేలా ఉంది హడలిపోతుంది వల్లి. అంతేమీ జరగదులే, రేపు కాలేజీకి వస్తాడుగా, ఏం చేస్తాడో చూసి అప్పుడు ఆలోచిద్దాం, ముందే భయపడిపోకు వల్లి అని పద్మ చెబుతుండగా, అన్నయ్య వదిన ఇక్కడ కూడా లేదు, మరి రాజేష్ బాబాయ్ అంటే అలా చెప్పాడు అని గబుక్కున కిందకి ఉరుకుతాడు కిషోర్. ఒక్కసారిగా వీళ్ళ అలికిడి విన్న మృదుల గతంలోంచి బయటకు వచ్చి గబుక్కున లేచి నుంచుని ఆ చెట్టు చాటుకు వెళ్ళిపోయి వీళ్ళ వైపే చూస్తుంది. అవును కిషోర్, చూద్దాం పదా అని అరవింద్ కూడా ముభావంగా అంటూ బండి స్టాండ్ వేసి నెమ్మదిగా అడుగులో అడుగు వేస్తూ ముందుకు వెళుతున్నాడు. మృదుల మాత్రం ఎందుకో వీళ్లకు కనపడకుండా దాక్కోవడానికి ప్రయత్నిస్తుంది. ఇక్కడి నుండి ఎక్కడికైనా వెళ్ళిందంటావా అని చుట్టూ గమనిస్తూ కిషోర్ కూడా అరవింద్ వెనకే వెళుతున్నాడు. అదే అయ్యుంటుంది అని అరవింద్ అంటుండగా ఏదో కొమ్మ విరిగిన శబ్దం వీళ్ళ చెవిన పడుతుంది. వెంటనే కిషోర్, అన్నయ్య ఆ చెట్టు చాటు నుండి ఏదో శబ్దం వచ్చింది కంగారుగా అంటాడు. అవును చూద్దాం పదా అని కంగారుగా పరుగులు పెడతాడు అరవింద్. కిషోర్ కూడా అంతే గాబరాగా అరవింద్ వెనక వెళతాడు. ఇద్దరూ ఒక్క క్షణంలో ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళిపోతారు. ఆ చెట్టు వెనక ఎండుటాకుల మీద ఎవరో నడుస్తున్న శబ్దం వినిపించేసరికి ఇద్దరూ చెరొక పక్క నుంచి ఆ చెట్టు వెనక్కి వెళతారు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.